నమస్కారం నేస్తాలు, మా ఛానల్కు మీకు స్వాగతం. ఈరోజు మీకు శ్రీ మహాలక్ష్మి యొక్క సోదరి దరిద్ర యొక్క కథ వినిపిస్తాను. సాగరమథన సమయంలో హాలాహలం తర్వాత దరిద్ర, ఆ తర్వాత శ్రీ మహాలక్ష్మి జన్మిస్తారు. పెద్దదవ్వడం వల్ల దరిద్రని జ్యేష్ఠ అని కూడా అంటారు. జ్యేష్ఠ యొక్క వివాహం దుస్సహ అనే ఒక ఋషితో జరుగుతుంది. ఎక్కడైతే యజ్ఞయాగాలు, హోమాలు, పూజలు జరుగుతాయో అక్కడ్నుంచి ఆమె చెవులు మూసుకొని పారిపోతుంటుంది. దుస్సహ ఋషి తన భార్య యొక్క ఈ ప్రవర్తన వల్ల చింతిస్తూ ఉంటాడు. ఆ రోజుల్లో యజ్ఞాలు, హోమాలు ఎక్కువగా జరిగేవి. దరిద్ర పరిగెత్తి పరిగెత్తి అలసిపోతుంది. దుస్సహ ఋషి ఆమెను తీసుకొని ఒక వనంలో ఉండడం ప్రారంభిస్తాడు. దరిద్రకి అతను ఆమెని వదిలి వేరెవర్నైనా వివాహం చేసుకుంటాడేమోనని భయంగా ఉంటుంది. అప్పుడు ముని ఆమెను వదిలి ఇంకెవర్నీ వివాహం చేసుకోనని ప్రమాణం చేస్తాడు. ఆ విధంగా ఆమెకు నమ్మకం కలిగిస్తాడు. ఒకరోజు మార్కండ ఋషి వస్తూ ఉండగా చూసి ఆయనకి సాష్టాంగ ప్రణామం చేస్తాడు. ఇలాంటి భార్యతో నేను ఎక్కడ జీవించగలను అని అతణ్ణి అడుగుతాడు. అప్పుడు మార్కండ ఋషి చెప్తారు, ఎక్కడైతే శివభక్తులు విభూది పెట్టుకుని పూజలు చేస్తారో, ఎక్కడైతే విష్ణు భక్తులు విష్ణు పూజలు చేస్తారో అక్కడికి మీరు వెళ్ళలేరు. అలాగే ఏ ఇంట్లో అయితే వేదమంత్రోచ్చారణ జరుగుతుందో, నిత్య పూజలు జరుగుతాయో ఆ ఇంటికి మీరు వెళ్ళలేరు. ఎక్కడైతే ఆవులుంటాయో, దేవుని విగ్రహాలు ఉంటాయో, తులసి చెట్టు ఉంటుందో అక్కడికి ఎప్పుడూ మీరు వెళ్ళలేరు. అప్పుడు దుస్సహాముని అడుగుతాడు, హే ప్రభు, మరి మేము ఎక్కడికి వెళ్ళవచ్చో, ఎక్కడ ఉండవచ్చో దయచేసి చెప్పండి. అప్పుడు మార్కండ ఋషి చెప్తారు, ఏ ఇంట్లో అయితే భార్యాభర్తలు నిత్యం దెబ్బలాడుకుంటూ కీచులాడుకుంటూ ఉంటారో అక్కడికి నిర్భయంగా మీరు వెళ్ళవచ్చు. ఏ ఇంట్లో అయితే పూజలు యజ్ఞాలు జరగవో అక్కడికి, ఎక్కడైతే భగవంతుని నింద జరుగుతుందో, పిల్లలు తల్లిదండ్రులకు పెట్టకుండా వారి ఆకలి మాత్రమే చూసుకుంటారో అక్కడికి మీరు సంతోషంగా వెళ్ళవచ్చు. ఏ ఇంట్లో అయితే ముళ్ళ చెట్లు పెంచుతారో అక్కడికి కూడా మీరు వెళ్ళి ఉండవచ్చు. ఎవరైతే స్నానం చేయకుండా ఉంటారో, పళ్ళు తోముకోకుండా ఉంటారో, అశుభ్రమైన బట్టలు వేసుకుంటారో అక్కడికి కూడా మీరు వెళ్ళి ఉండవచ్చు. ఎవరైతే అబద్ధాలాడతారో, పరుల ధనం దోచుకుంటారో, పరాయి స్త్రీలతో తప్పుగా ప్రవర్తిస్తారో వారి ఇంట్లో కూడా మీరు వెళ్ళి సంతోషంగా ఉండవచ్చు. ఇలా చెప్పి మార్కండ ఋషి వెళ్ళిపోతారు.
దుస్సహముని దరిద్రతో, నువ్వు ఈ రావి చెట్టు కింద కూర్చో, నేను రసాతలానికి వెళ్ళిపోతాను. మరి నేనేం తింటాను అని అడుగుతుంది దరిద్ర. నువ్వెక్కడ ఉండవచ్చో తెలిసింది కదా, ఎక్కడికైనా వెళ్ళి ఏమైనా తిను అలా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు అక్కడికి శ్రీ మహావిష్ణువు, శ్రీ మహాలక్ష్మి వస్తారు. వారితో దరిద్ర అంటుంది, నా భర్త రసాతలానికి వెళ్ళిపోయాడు, నేను ఒంటరిదాన్నయిపోయాను, ఇప్పుడు నేనేం చెయ్యను? శ్రీ మహావిష్ణువు అంటారు, ఎక్కడైతే శివపార్వతులను మమ్ములను నిందిస్తారో నువ్వు అక్కడికి వెళ్ళు. అప్పట్నుంచి ఏ ఇంట్లో అయితే కీచులాటలుంటాయో, పూజాపఠనం జరగదో, తల్లిదండ్రులను గౌరవించరో, మంత్రోచ్చారణలు జరగవో అక్కడ శ్రీ మహాలక్ష్మి ఒక్క క్షణం కూడా ఉండదు. దరిద్ర అక్కడ ఆవాసం ఏర్పరచుకుంటుంది. నేస్తాలు, ఇది దరిద్ర యొక్క కథ. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.